Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో నేడు ట్రస్ట్ చైర్మన్ వలబోజు నరేందర్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా దేవాలయం అభివృద్ధి, నూతన పాలకవర్గం ఏర్పాటు, దుర్గామాత విగ్రహం ఏర్పాటు, దసరా మహోత్సవాలు ఘనంగా నిర్వహించాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో నర్సంపేట విశ్వబ్రాహ్మణులందరూ పాల్గొన్నారు.
చేయాలా ఎవరంటలేరు.
వీరబ్రహ్మేంద్ర స్వామికి, గోవింద మాతాకి, సిద్ధప్పకు
జై విశ్వకర్మ.
గాయత్రి మాతాకి.
వలబోజు నరేంద్ర కుమార్. నేను వలబోజు చంద్రమూరి ఆ, మేనేజింగ్ ట్రస్టీ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయము ఎన్జిఓ కాలనీలో ఆ, ఉన్న వారికి చిన్న కుమారుడిని. నా అన్నయ్య గారు శ్రీ రామచంద్రరావు గారు, మా అక్కయ్య గారు శ్రీ శారదాదేవి, మా తమ్ముడు వలబోజు ఆ, వెంక వెంకటేశ్వర్లు ఇక్కడ ఉన్నాము. ఇదే విధంగా మా కమిటీ సభ్యులు, ఆ, సీనియర్ ఆ, అడ్వైజర్లు కమిటీకి అందరు ఇక్కడే ఉన్నాము. ఈరోజు సమావేశ సమావేశం జరిపి ఆ, రెండు విషయాల గురించి తీర్మానించడం జరిగింది. మొదటిది, వచ్చే ఆ, దుర్గా నవరాత్రుల సందర్భంగా పూజా కార్యక్రమాలను ఎలా చేయాలి, అందరికీ ఎలాగా భక్తులకి వచ్చేటట్టు చేయాలి అనే విషయం మీద తీ- ఆ, ఆలోచించి తీర్మానించడం జరిగింది. ఆ, బాగా మేము చేయాలని ఆశయంతో ఉన్నాము. మంచిగా చేసి, ఆ, పూజలు బాగా చేసి భక్తులు బాగా వచ్చేటట్టు కూడా వస్తారని ఆశిస్తున్నాము. అలాగే సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ ఆలయానికి ముందు ఫ్యూచర్లో అన్నీ కరెక్ట్గా జరగాలి అని చెప్పి ఆశయంతో ఇక్కడ ఉన్న ఆలయంని డెవలప్ చేయాలని, కమ్యూనిటీ హాల్ డెవలప్ చేయాలని, ఒక పాలక వర్గం అనేది ఆ, నిర్ ని- ని- నిర్మించాలని, ఒక ట్రస్ట్ తరపున పాలకవర్గం నిర్మించి దాంట్లో సభ్యులు ఉండి, సీనియర్ సభ్యులు బాగా ఆ, అనుభవజ్ఞులు ఉండి వాళ్ళ గైడెన్స్తోని ఎగ్జిక్యూటివ్ కమిటీ అనేది నడుస్తుంది. ఈ విషయం గురించి చర్చించడం జరిగింది. పాలకవర్గాన్ని తొందరలోనే మేము ఎస్టాబ్లిష్ చేస్తాము. చేసిన తర్వాత గుడి మంచిగా నడవాలి, ఆ, అందరికీ ఈ నర్సంపేటలో ఉన్న ఆ, సంఘాలకి, ప్రజలకి అందరూ వచ్చేటట్టు, ఈ గుడి అందరిది అనుకొని వచ్చేటట్టు ఆ, చేయాలనే మా ఆశయము. ఆ, ఇదే ఆశయంతోనే మేము ముందుకు వెళ్తున్నాము. నిస్వార్థంగా దేవుడికి సేవ చేయాలి, ఆలయం ఆ, డెవలప్ చేయాలనేదే మా ఆశయము. ఈ ఈ ఈ ఈ విషయంలోనే మన సభ్యులందరికీ, పాలకవర్గము, వెల్విషర్స్ గురుగా కూడా మేమందరికీ ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ సహ సహకారాలు ఎప్పుడూ ఉండాలని కోరుతూ ఆ, మేము ఆశిస్తున్నాము. నమస్కారం. Thank you.